హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి the most popular subwoofer అయినటువంటి Rebel Audio version 3 subwoofer యొక్క అన్బాక్సింగ్ అండ్ రివ్యూ అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది Rebel Audio version 3 subwoofer యొక్క ప్యాకేజ్ అనమాట. చూడొచ్చు, ఈ ప్యాకేజ్ అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్ అనేది నేను గత వారం క్రిందట అయితే నేను ఆర్డర్ అయితే పెట్టాను. ఈరోజు అయితే ఈ సబ్వూఫర్ అనేది ఈరోజు అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్ చూడవచ్చు, ఇక్కడ మీరు ఈ సబ్వూఫర్ని ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీకు ఈ విధంగా ప్యాకేజ్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్ను ఎక్కడి నుంచి కొనాలి, అలానే ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకోవాలి, ఎంత ప్రైస్ అవుతుంది అనే విషయాలు అనేవి ఈ వీడియో యొక్క చివరిలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. అందుకోసం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకుండా వీడియోని అయితే చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్యాకేజ్లో రెబల్ ఆడియో సబ్వూఫర్ ఏ విధంగా ఉందనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కత్తిరిని అయితే తీసుకొని పైన ప్లాస్టర్ను కట్ అయితే చేసుకుని లోన సబ్వూఫర్ ఏ విధంగా ఉందనేది చూద్దాం ఫ్రెండ్స్. చూడవచ్చు, నేనైతే ప్లాస్టర్ని అయితే కట్ చేసుకుని ప్యాకేజీని అయితే ఓపెన్ అయితే చేస్తున్నాను. చూడొచ్చు, మనకు రెబల్ ఆడియో సబ్వూఫర్ అనేది ఉండడం అయితే జరిగింది. డ్యామేజ్ ఏమైనా అయిందో లేదో చూసుకుని ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఈ సబ్వూఫర్ని కొనాలనుకున్నట్లయితే. అలానే ఈ యొక్క సబ్వూఫర్తో పాటు మనకు ఒక వారంటీ కార్డు అయితే రావడం అయితే జరుగుతుంది. చూడవచ్చు, ఇది రెబల్ ఆడియో సబ్వూఫర్కి చెందినటువంటి వారంటీ కార్డు అనమాట. ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క వారంటీ కార్డు పైన మనం ఎవరి దగ్గర నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నామో వారి పేరు, అలానే ఎప్పుడు పర్చేస్ చేసామో ఆ డేట్ అయితే ఈ యొక్క వారంటీ కార్డు పైన ఉండడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దీంతోపాటు మనకి ఏమీ రావన్నమాట. నెక్స్ట్ చూస్తే ఈ యొక్క కార్డ్బోర్డ్ షీట్లో Rebel Audio version 3 subwoofer అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చాలా హెవీ అంటే హెవీ వెయిట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మనం ఒక చేత్తోనైతే ఈ యొక్క సబ్వూఫర్ని అయితే లేపలేమన్నమాట. చూడవచ్చు, నేను సబ్వూఫర్ని అయితే కార్డ్బోర్డ్ షీట్ నుండి బయటకు అయితే తీసాను. సబ్వూఫర్ యొక్క కార్డ్బోర్డ్ షీట్లో మనకు సబ్వూఫర్ మాత్రమే ఉంటుంది, మిగతావి ఏమీ ఉండవు అనమాట. అంటే థర్మాకోల్ షీట్స్ లాంటివి ఏమి ఉండవు అనమాట. డైరెక్ట్ సబ్వూఫర్ మాత్రమే వస్తుంది. చూడవచ్చు, ఇక్కడ ఈ యొక్క రెబల్ ఆడియో సబ్వూఫర్ యొక్క డస్ట్ క్యాప్ అనేది ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా హార్డ్గా అంటే చాలా హార్డ్గా అయితే ఈ యొక్క Rebel Audio version 3 subwoofer యొక్క డస్ట్ క్యాప్ అనేది ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ సబ్వూఫర్ యొక్క సైజు చూసుకున్నట్లయితే 12 ఇంచుల సైజుతో అయితే ఈ సబ్వూఫర్ అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్ యొక్క సైజు అనేది 12 ఇంచులు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ వీడియోలో సబ్వూఫర్ అనేది చిన్నగా కనిపిస్తుంది కానీ చూడొచ్చు, నా చేయి కన్నా కూడా సబ్వూఫర్ అనేది ఎంత పెద్దగా అయితే ఉండడం అయితే జరిగిందో. ఫ్రెండ్స్, ఈ Rebel Audio version 3 subwoofer యొక్క డస్ట్ కప్ చూసుకోవచ్చు, ఎంత పెద్దగా అయితే ఉండడం అయితే జరిగిందో, నా చేయి ఎంత పెద్దగా అయితే ఉండడం అయితే జరిగిందో. ఈ యొక్క Rebel Audio version 3 subwoofer యొక్క డస్ట్ క్యాప్ అనేది అంత పెద్దగా అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క చూసుకోవచ్చు, ఇక్కడ ఒక హార్డ్గా ఉన్నటువంటి పేపర్ కోన్తో అయితే ఈ యొక్క సబ్వూఫర్ యొక్క బిల్డ్ క్వాలిటీ అనేది రావడం అయితే జరిగింది. ఈ యొక్క సబ్వూఫర్ యొక్క సరౌండ్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు రబ్బర్ కోన్ ఫినిష్తో అయితే ఈ యొక్క సబ్వూఫర్ అనేది రావడం అయితే జరిగింది. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఇది అనేది ఈ యొక్క రబ్బర్ అనేది ఉండడం అయితే జరిగింది. మధ్యలో అయితే చాలా పెద్దగా ఉన్నటువంటి డస్ట్ క్యాప్ అనేది రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకు హార్డ్గా ఉన్నటువంటి పేపర్ కోన్తో అయితే రావడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు, ఈ విధంగా అయితే ఈ సబ్ ఊఫర్ యొక్క బిల్డ్ క్వాలిటీ అనేది ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ సబ్ ఊఫర్లో సోల్డరింగ్ టెర్మినల్స్ కాకుండా పుషింగ్ టెర్మినల్స్ అయితే రావడం అయితే జరిగింది. డైరెక్ట్గా మీరు యాంప్లిఫైర్ నుండి వచ్చిన వైర్స్ని ఇక్కడైతే పుష్ చేసుకుని ఈ యొక్క హోల్లో వైర్ అయితే పెట్టుకుని చక్కగా ఈ యొక్క సబ్ ఊఫర్ని మీరు యూస్ అయితే చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే ఈ యొక్క సబ్ ఊఫర్ కనెక్షన్స్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ యొక్క సబ్ ఊఫర్ అనేది మనకి డ్యూయల్ మ్యాగ్నెట్తో అయితే రావడం అయితే జరిగింది. చూడొచ్చు, కింద ఒక మ్యాగ్నెట్ ఉంది, అలానే పైన కూడా ఒక మ్యాగ్నెట్ అయితే ఉండడం అయితే జరిగింది. మొత్తం కలిపేసి డ్యూయల్ మ్యాగ్నెట్తో అయితే ఈ యొక్క సబ్ ఊఫర్ అనేది రావడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు, ఈ యొక్క మ్యాగ్నెట్ క్వాలిటీ కూడా చాలా మంచిగా అయితే ఉండడం అయితే జరిగింది. అలానే చూడొచ్చు, ఈ యొక్క స్పైడర్ కూడా ఏ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క సబ్ ఊఫర్ యొక్క బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇంపిడెన్స్ వచ్చేసి 4 ఓమ్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క
సబ్వూఫర్ యొక్క పీక్ పవర్ వచ్చేసి 1600 వాట్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఆర్ఎంఎస్ పవర్ వచ్చేసి ట్రూ 500 వాట్ల ఆర్ఎంఎస్ పవర్తో అయితే ఈ యొక్క Rebel Audio version 3 subwoofer అయితే రావడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ యొక్క సబ్ ఊఫర్లో పక్కకు చూసుకున్నట్లయితే ఎయిర్ వెంట్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ యొక్క సబ్ ఊఫర్ ఒకవేళ హీట్ అయినట్లయితే ఈ యొక్క ఎయిర్ వెంట్స్ నుంచి హాట్ ఎయిర్ అనేది బయటకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క సబ్ ఊఫర్ యొక్క బేస్ క్వాలిటీ చూసుకున్నట్లయితే బేస్ క్వాలిటీ అనేది క్రిస్టల్ క్లియర్ బేస్ అయితే ఈ యొక్క సబ్ ఊఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. అలానే ఒక మంచి పంచి బేస్, అలానే మంచి లో ఫ్రీక్వెన్సీ బేస్ కోసం చూస్తున్నట్లయితే ఈ సబ్ ఊఫర్ అనేది మీరు తప్పకుండా తీసుకోవచ్చు అనమాట. అలానే ఈ యొక్క సబ్ ఊఫర్ ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు 4500 రూపాయలు అయితే ఈ యొక్క సబ్ ఊఫర్ అనేది ఉండడం అయితే జరిగింది. ఈ సబ్ ఊఫర్ను మీరు మెరిట్ లైన్ ఆడియో సిస్టమ్స్ అనే యూట్యూబర్ దగ్గర నుండి మీరు ఈ యొక్క సబ్ ఊఫర్ని పర్చేస్ అయితే చేయవచ్చు. అలానే కింద ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ ఫోన్ నెంబర్ని కూడా మీరు కాంటాక్ట్ అయ్యి ఈ యొక్క Rebel Audio version 3 subwoofer అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, అలానే ఈ యొక్క Rebel Audio version 3 సబ్ ఊఫర్కు ఇంక్లూజర్ అయితే ఆర్డర్ అయితే పెట్టున్నాను. ఆ ఇంక్లూజర్ రాగానే ఈ యొక్క సబ్ ఊఫర్ నుండి బేస్ ఏ విధంగా వస్తుందో అనేది ఆ వీడియో అయితే చేసి పెడతాను. ఆ వీడియో మీకు రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ వీడియో గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.